నేను అడుగుతా ఉన్నా ఈ జీవో ఎందుకు వచ్చింది అంటే వాళ్ళకి తెలియకుండా వచ్చిందా చంద్రబాబు నాయుడు గారు తెలియకుండా వచ్చిందా హోంమంత్రి గారు తెలియకుండా వచ్చిందా నిజంగా చంద్రబాబు నాయుడు గారికి హోంమంత్రి గారికి తెలియకోకుండానే ఈ జీవో వస్తే వాళ్ళంత అసమర్థులు ఈ దేశంలో ఎవరూ లేరని అర్థం అంతేగా పాలనలో కూడా వాళ్ళకేం తెలియకుండా జీవోలు అన్నమాట ఎందుకు ఇంక ఇంకపోయి ప్రభుత్వం దీనిలో ఏమన్నారు నేను ఇక్కడ కొన్ని కొన్ని మాటలు కూడా చదువుతాయి కేర్ఫుల్ ఎగ్జామినేషన్ అంటారు దీనిలో కేర్ఫుల్గా ఎగ్జామినేషన్ చేసి డిలో కండోనేషన్ కండోనేషన్ పిటిషన్ కూడా అంటే దీనిలో కేసు కొట్టేసిన తర్వాత వాళ్ళు అప్పీల్ చేయడానికి టైం ఉంటుంది ఆ టైం కూడా అయిపోయింది ఆ టైం అయిపోయిన దాన్ని కూడా డిలే కండోన్ చేయమని పిటిషన్ పెట్టమన్నారు విన్నారా డిలో కండోన్ చేయమని పిటిషన్ పెట్టి ఆ పిటిషన్ ఎలా చేయించుకుని అంటే అయ్యా మేము అనుకున్న సమయంలో మేము అపీల్ చేయలేకపోయాం కాబట్టి పలానా కారణాల వల్ల మేము అప్పీల్ చేయనందుకు డిలే అయింది కాబట్టి ఆ డిలోని కూడా మీరు క్షమించి వదిలేసి మా అపీలు తీసుకోవాల్సిందిగా చేయమని కో జివో ఇష్యూ చేశారు హోమ్ డిపార్ట్మెంట్ మరి ప్రభుత్వానికి తెలియదు ప్రభుత్వం దీన్ని మిత్ర చేసుకుంటుంది నిర్ణయించే వాళ్ళు ఎందుకు మిత్ర చేసుకుంటున్నారు అయ్యో స్వామి చెప్పినట్టు ఏమయ్య రమేష్ సంతకం పెట్టాడుగా ఎవరు చంద్రబాబు నాయుడు అదే మీ నాగబాబు మంత్రి ఇస్తానని సంతకం పెట్టాడు ఎన్నలు అయింది చెప్పు ఆరు మాసాలు అయింది మంత్రిస్తాను సంతకం పెట్టాడు ఇదే నువ్వు నాకు అర్థం కాలే తెలారి రెండో తారీఖు మూడో తారీఖుని మేము చేయలేత్తనామంటే ఎవరిని నమ్మిద్దామని మోసం కదా ఇది అన్యాయం కదా ఇది కమాన్ రాముడి చంద్రబాబు నాయుడు గారిని వచ్చి చెప్పానని అయ్యా మేము వెళ్ళిపోతున్నాం మేము పొరపాటుని మాకు ఇచ్చింది నాకు తెలియదు ఇది హోంమంత్రి గారు ఇచ్చారు హోంమంత్రి గారి చెవాట్లు పెట్టాను లేకపోతే మా లోకేష్ గారు ఇచ్చారు మా లోకేష్ గారిని చెవాట్లు పెట్టాను చూసిన మాకు తెలియదు అని ముఖ్యమంత్రి గారిని చెప్పానండి మేము రెండో తారీఖుని ఇచ్చినటువంటి జీవో విత్డ్రా చేసుకుంటున్నాము చేసుకుంటున్నాము ఇచ్చాము మాకు తెలియకోకుండా వెళ్ళింది మాకు పరిపాలనలో మేము కళ్ళు మూసుకున్నాము ఏమండి నిర్ణయం అన్నాడు చంద్రబాబు ఎక్కడా అదే ఊరండి వెళ్ళి ఫంక్షన్లకు వెళ్ళాడు రమేష్ డేగ కన్ను అన్నాడు డేగకన్ను నుంచి ఎలా తప్పుకొచ్చింది అబ్బాయిదే డేగ కన్ను కన్ను నుంచి ఎలా తప్పుకొచ్చిందయ్యా బాబు గారు నారా చంద్రబాబు నాయుడు గారు డేగక నుంచి తప్పుకుని ఈ జీవో ఎట్టా వచ్చింది మళ్ళీ ఈ డ్యాగ కన్ను మళ్ళీ పొద్దున్నే ఎట్టా తెలుసుకుని మళ్ళీ జీవో మేము తూచి మేము యాక్షన్ తీసుకోవట్లేదని మాట్లాడటం ఎందుకు ఏ పొద్దున్నే మా పేపర్లో చూశారు అబ్బాయి మెయిన్ హెడ్డింగ్ కాపుల్ని కరేపాకులాగా వాడుకుంటున్నారు హిడ్డింగ్ వచ్చింది మా పేపర్లో చూసి కంగారు పడ్డారా జ్ఞానోదయమైందా చెప్పంటున్నా ఓ నారా చంద్రబాబు నాయుడు గారు అయ్యా వినపడుతుందా లింగమనేని వారి గెస్ట్ హౌస్ లో కరగట్టు పక్కన ఉన్నటువంటి ఓ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ జీవో వచ్చింది మళ్ళా జీవో వచ్చిన తర్వాత ఎందుకు ఈనాడులో ఈ రకంగా ఫ్లాష్ లేపిస్తున్నారు వినపడిందా చెప్పు సమాధానం కాపు సమాజానికి సమాధానం చెప్పవలసిందిగా గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను ఇక్కడి నుంచి కోరుతున్నా నువ్వు చెబుతావా మీ అబ్బాయి చెబుతాడా ఎవరు చెబుతారో చెప్పండి చెప్పుకోకుండా ఇలాంటి డ్రామాలు ఆడి సాగితేనేమో నా అంతటి వాడు లేడు సాట సంక సాపు చుట్టేసి సంక్రేసి వెళ్ళిపోతాం అంటే ఎట్ట గురి నాకు అర్థం కాల బుద్ధి జ్ఞానం ఉండాలి కదా నీ ప్రభుత్వంలో నీ ప్రభుత్వంలో జీవో వచ్చింది దీన్ని ఎంక్వైరీ చేస్తావా మళ్ళా కాపులు మోసం చేద్దామని చెప్పేవాళ్ళు ఉంటే వినేవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు చంద్రబాబు నాయుడు లాగా చాలా చెప్తారు నీ ప్రభుత్వంలో వచ్చిన జీవోని ఈ ఆర్టీ నెంబర్ ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ టూని ఎలా వచ్చిందో ఎంక్వైరీ చేస్తావా ఛీ నీ ప్రభుత్వం తగలయ్యా ఉండా చచ్చా ఎందుకు నాకు అర్థం కాలేదు ఎందుకు నీ ప్రభుత్వం తగలేసుకొని నాకు అర్థం కాలేదు నీ ప్రభుత్వంలో జీవో ఎట్లా వచ్చిందో నువ్వు ఎంక్వైరీ చేసే పరిస్థితికి దిగజారిపోయావు అంటే నువ్వు అడ్మినిస్ట్రేటర్వా ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను ఊరిని రాంచుకోవడం తప్ప మా చంద్రబాబు అద్భుతమైన అడ్మినిస్ట్రేటర్ అంటే నువ్వు అంత అడ్మినిస్ట్రేటర్ నీకు తిరిగిపోకుండా జీవో వచ్చిందో ఎందుకండి నీ ప్రభుత్వం నాకు అర్థం కాలేదు ఏమీ లేదు డ్రామా సమయం న్యూస్ వేసేస్తాడు ఇంతే ఈ జీవో పొరపాటు అయిపోయింది పొరపాటును మా ఊళ్ళు సంతకం పెట్టారు తూచ్ ఇక నేను ఈ జీవో రద్దు చేసుకుని చెప్పమను ఆయన చెప్పకుండా మళ్ళీ రద్దు చేస్తారు మళ్ళీ కూడా ఇస్తారు రేపు ఒకవేళ రద్దు చేసిన నమ్మకాలను సుమా మళ్ళా సమయం వచ్చినప్పుడు మళ్ళీ రిలీజ్ చేస్తారు అంత నాటకాలు దొంగలు అందుకే చంద్రబాబు గారిని వాళ్ళు ఇళ్ళు ఫోర్ ట్వంటీ అంటారు అనుకో అది వేరే విషయం కరేచ్ వాళ్ళ ఫస్ట్ రియాక్షన్ ఇది మాట్లాడకుండా ముద్రగడ పద్మనామ గారితో మాట్లాడాము ఇందాక భూత సత్యనారాయణ గారితో మాట్లాడాం కన్నబాబు గారితో మాట్లాడాం ఇట్లా ఇంకా చాలామంది ఉన్నారు అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడతాం తప్పే ఉంది జియో ఆర్టీ నెంబర్ త్రీ వన్ టూ ఇచ్చి మేము ఏం చేసామంటే ఈ జియో ప్రకారం అప్పుడు ఇచ్చిన అప్పుడు కాపుల మీద పెట్టిన కేసులన్నీ కూడా తొలగించ మనం ఈ జియోని కూడా క్యాన్ క్యాంజ్ కొంప తీసి ఈ జియోని కూడా క్యాన్ చేసేసి ఏదైనా అవకాశం ఉంటే మళ్ళా అప్పుడు పళ్ళాలు కొట్టిన కాపుల్ని కార్లు వేసుకుని తుని కాపుల్ని అందరి మీద మళ్ళా కేసులు పెట్టాలని ఆలోచన ఏమైనా ఉన్నదా డేగ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిది డేగ కాదని ఈ విధంగా ఆయన తెలియకుండా వస్తే ఆయనది గుడ్డి కన్ను అని తేల్చుకోండి కదే అది డేకన్ను కాదు గుడ్డి కన్ను